ఇంటికి వెళ్ళగానే పేరెంట్స్ కూడా మదర్ ఒక ఫోన్, తల్లిదండ్రులు చెరొక ఫోన్ పట్టుకొని కూర్చుంటే పిల్లడు కూడా ఏం చేయాలో తెలియక, ఎవరితో మాట్లాడాలో తెలియకుండా వాడు కూడా ఇంకొక ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నాడు.
వాళ్ళకి అడ్డం లేకుండా పోతారు. ఇంకొకటి, అది జరగలేదు, సింపుల్గా ఒక ఒక కథ మాదిరి చెప్తా. ఒక పాప నువ్వేం కావాలని మామూలుగా అనుకుంటారు కదా వాళ్ళందరూ, నేను డాక్టర్ని అవుతా, నేను లాయర్ని అవుతా, నేను ఇంజనీర్ని అవుతా, నేను ఇన్స్పెక్టర్ని అవుతా అని పిల్లలు మాట్లాడుకున్నట్లే ఇంట్లో మాట్లాడుకుంటా ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవునవును. అవును. ఉమ్. ఉమ్.
అమ్మ నాయన వాళ్ళందరితో దీంట్లో నువ్వేమవుతావమ్మా అన్నదంట వాళ్ళమ్మ.
ఉమ్. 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 ఉమ్.
నేను ఈ లైఫ్లో ఇది మీ మీ కూతురుగానే ఉండా, నెక్స్ట్ నేను సెల్ ఫోన్గా పుడితే బాగుంటుంది, ఎప్పుడు మా అమ్మ చేతిలోనే ఉంటాను అన్నదంట.
ఉమ్. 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 ఉమ్.
అంటే రియల్గా జరగలేదు అది.
జనరల్గా స్టోరీ అది.
నేను అమ్మ సెల్ ఫోన్ ఎప్పుడు మా అమ్మ ఒడిలో ఉంటుంది, అమ్మ ఒడిలో ఉండాలనే ఇష్టంతో ఆ పాప నేను సెల్ ఫోన్గా పుట్టాలనుకున్నా అని చెప్తుంది అంటే పిల్లలకు అంత, పిల్లలు కూడా గమనించినారు, పేరెంట్ సెల్ ఎప్పుడు చేతిలోనే ఉంటుంది అని.
అవును. ఉమ్. ఉమ్. ఓకే. అవును. అ- అవును.
దాని మీద కంట్రోలింగ్ వస్తే అన్నీ వస్తాయి, మంచిదే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చినందువల్ల మంచి టెక్నాలజీ పెరిగింది, విజ్ఞానం పెరిగింది, అన్నీ పెరిగినాయి.
టెక్నాలజీ పెరిగింది, కమ్యూనికేషన్ పెరిగింది, నాలెడ్జ్ పెరిగింది.
కానీ మనకు
ఉమ్.
ఆ డిమెరిట్లు ఉన్నాయి, వాటిని మనం దాటుకుంటూ పోవాలి.
ఉమ్.
ఆ విధంగా దాటుకుంటూ పోతే మంచిదే, అదే చెడ్డది తప్పని కాదు, కానీ దాన్ని మనం వాడే విధానం
ఉమ్. ఓకే. ఉమ్. దాన్ని ఎంతవరకు వాడాలో అనేది కూడా ఇప్పుడు పిల్లలు ఫోన్ వాడచ్చు అనేది వాడాలి, అవసరం కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే పిల్లలు ఫోన్ వాడేటప్పుడు పిల్లలు మన పిల్లలు ఫోన్లో ఏం చూస్తున్నారు, రకరకాల యాప్స్ కూడా వచ్చాయి టెక్నాలజీలో కూడా చాలా.
ఆప్షన్.
ఏంటంటే పిల్లలు ఏం చూస్తున్నారు, వాట్సాప్ ఎంత చూస్తున్నారు, కొన్ని రకాల యాప్స్ వచ్చాయి. ఫ్యామిలీ లింక్ అని ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా ఏంటంటే మన పిల్లల ఫోన్ని పేరెంట్ కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
అవును,
పేరెంట్ కంట్రోల్లో పెట్టుకొని దాన్ని ఇప్పుడు నైన్ తర్వాత ఫోన్ చూడకూడదు అంటే నైన్ ఓ క్లాక్కి ఫోను ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ సెవెన్కి కానీ ఎయిట్కి కానీ ఓపెన్ అవుతుంది. అంతేకాకుండా మన పిల్లలు వాట్సాప్ చూస్తున్నారా, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారా, లేదనంటే యూట్యూబ్లో కానీ లేకపోతే ఇంకా వేరే సైట్స్లో కానీ ఏం చూస్తున్నారు, ఏం లాగిన్ అవుతున్నారు అనేది కూడా దాంట్లో మనం చూసుకోవచ్చు. ఇంకోటి వాట్సాప్ అవసరం ఉంది, ఏదైనా ఫ్రెండ్స్కి నోట్స్ కానీ ఏదైనా పంపించుకుంటారు అంటే లిమిట్ పెట్టచ్చు.
నోట్స్ ప్రాజెక్ట్ వర్క్లు
అంటే రోజుకి ఒక ట్వంటీ మినిట్స్ వన్ అవర్ మాత్రమే వాట్సాప్ వాడచ్చు. సరే యూట్యూబ్తో అవసరం ఉంటుంది, యూట్యూబ్లో ఏదైనా ఫన్నీ వీడియోస్ లేదంటే సినిమాల్లో ఏదో చూస్తారనుకుంటే దానికి కూడా ఒక లిమిట్. అంటే మన పిల్లల ఫోన్ని కంప్లీట్గా పేరెంట్ కంట్రోల్లో పెట్టుకునేటువంటి రకరకాల యాప్స్ వచ్చాయి. అంటే నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు పేరెంట్స్కి కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే వాటి ద్వారా మన పిల్లల ఫోన్ ఇవ్వాలి, అవసరము.
అవును, పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫోన్ ఇవ్వాలా, దాన్ని అయితే మన కంట్రోల్
మనము వేరే ఊరు వెళ్తాము, పిల్లడు ఎక్కడికి వెళ్ళాడు, ఇంట్లో ఉన్నాడా లేదా, నేను పలానా చోటు టైంకి వస్తానని చెప్పుకోవడానికి మనం ఫోన్ పెడతాం పిల్లల దగ్గర. కానీ మన పిల్లల ఫోన్ ఎంతవరకు వాడాలి, కేవలం అవుట్ గోయింగ్ లేకుండా ఇన్కమింగ్ ఏ కాల్ వచ్చినా లిఫ్ట్ చేయడానికి సెట్ చేయొచ్చు. అట్లా రకరకాల యాప్స్ ఉన్నప్పుడు వాటిని కూడా పేరెంట్స్కి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే అవసరమైన మేరకు మాత్రమే టెక్నాలజీని పిల్లలు వాడుకొని వాళ్ళ భవిష్యత్తుకి కావాల్సిన నాలెడ్జ్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుకోవచ్చు.
ఖచ్చితంగా చేయాలి.
అంతకు మించి టీనేజ్ పిల్లలు ఎక్కువ చేస్తే ఏంటంటే ఎడిక్షన్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా ఒక విషయం ఏం జరిగిందంటే, స్నాప్చాట్లో ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఏం చేసిందంటే, ఎవరో ఒక ఫ్రెండ్ మెసేజ్ పెట్టాడు, అతను వాళ్ళ సీనియర్. అది నేను పర్సనల్గా చూసి నేను సెట్ చేసిన సెటిల్ చేసిన మ్యాటర్ కాబట్టి నాకు అంత అవేర్నెస్ ఉంది. ఎప్పుడైతే ఆమె మంగళసూత్రం కనపడకుండా పోయింది, మంగళసూత్రం అంటే భర్త చనిపోయాడు కాబట్టి ఒక తాళి చైన్ వేసుకుంటుంది, ఆ చైన్ ఇంట్లో పెడితే అది కనపడకుండా పోయింది. ఆ చైన్ గురించి ఆమె కంగారు పడింది, ఎందుకంటే దాదాపు మూడు నాలుగు తులాలు ఉంటుంది కాబట్టి ఒక రెండు లక్షలు వర్త్ కాబట్టి ఆమె భయపడిపోయి, సో అప్పుడు నిలదీసి అడిగితే అప్పటికి చెప్పలేదు. ఆ పాప ఏంటంటే మా పాపకి ఫ్రెండ్, సో మా పాపకి ఏమన్నా తెలిసేమో అని చెప్పి వాళ్ళు నాకు ఫోన్ చేసి అడిగారు. నేను మా పాపను పంపించి చిన్నగా తెలుసుకోమని అడిగితే అప్పుడు ఆ పాప చెప్పింది, నేను పలానా అబ్బాయిని లవ్ చేస్తున్నాను, అతనికి అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీర్చడం కోసం నేను ఇంట్లోంచి ఇవన్నీ తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చా అని చెప్పింది. సో ఎవరు ఏంటి అనేది ఆమె స్నాప్చాట్లో చూస్తే, ఆమె స్నాప్చాట్లో ఒక ఫీచర్ ఉంటుంది, స్నాప్చాట్లో మెసేజ్ చేయగానే అవతల వాళ్ళు చూడగానే ఆటోమేటిక్గా మెసేజ్ డిలీట్ అయిపోతుంది. సో ఆ ఫీచర్ వల్ల వీళ్ళు చేసినటువంటి చాట్ కూడా దొరకలేదు. వాటిని రికవరీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల అమ్మాయి మైనర్, అబ్బాయి మేజర్. సో డీటెయిల్స్ అన్ని తీసుకొని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి, నువ్వు అమ్మాయి మైనరు, నువ్వు అమ్మాయిని అలా చేయడం తప్పు, ఫాదర్ లేడు, ఉన్న బంగారం అంతా నువ్వు తీసుకెళ్ళి నీ దగ్గర పెట్టుకున్నావు, అదేంటనంటే ముందు బంగారం తీసుకొచ్చి ఇవ్వంటే అతను ఏం చెప్పాడు తెలుసా, ఆ బంగారం తీసుకెళ్ళి వాడు బ్యాంక్లో తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చి వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు. సో జనాలు ఎలా ఉన్నారంటే ఎదుటి వాళ్ళ బలహీనతను వాడుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారు. కానీ టీనేజ్ పిల్లలకి ఏమీ తెలియదు. ఎవరు ఏం చెప్తే అదే నిజం అనుకుంటారు. ఎవరు ఏం చెప్పినా అది వాళ్ళు చూపించే ప్రేమ అది నిజమా అబద్ధమా అన్న ఆలోచన శక్తి వాళ్ళకి లేదు. కాబట్టి మన పిల్లలు మన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు హోటల్కి వెళ్ళి ఫుడ్ తినాలనుకుంటారు. నిజమే, మన దగ్గర డబ్బులు ఉండవు, తినిపించడానికి రోజు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అంటే నిజమే ఉండవు. కానీ మన పిల్లలకి మనం తినిపించకపోతే వేరే వాళ్ళు దాన్ని ఆశగా ఆసరాగా తీసుకొని వాళ్ళని మన దూరం మన నుంచి దూరం చేయడమే కాదు, వాళ్ళ భవిష్యత్తు నుంచి కూడా వాళ్ళని దూరం చేసే అవకాశం ఉంది. కాబట్టి పేరెంట్స్ ఏం చేయాలంటే పిల్లల అవసరాలు ఏం కావాలి, మన వల్ల కుదరకపోతే ఎందుకు కుదరలేదు, దేని వల్ల లేదు అని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. మన పిల్లలే కదా, మనం చెప్తే వింటారు. చెప్ ఎలా చెప్పాలి అనేది మనమే ఆలోచించుకొని వాళ్ళ మనసుకు దగ్గరయ్యేలాగా, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పుకొని మన పిల్లల భవిష్యత్తుకి మనకి మన ఇంట్లో ఉన్నటువంటి ఒక మట్టి ముద్ద అది, దాన్ని మనం ఎలా రూపం ఇస్తే అలాగే అవుతుంది. ఒక మట్టి పాత్ర చేస్తే పాత్ర అవుతుంది, ఒక ఫ్లవర్ వాజ్ చేస్తే ఫ్లవర్ వాజ్ అవుతుంది. అదే మట్టితో మనం ఒక భవనాన్ని కడితే అది ఎంతో మందికి నీడనిస్తుంది. సో మన పిల్లలు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అని డిసైడ్ చేసే రైట్ పేరెంట్స్కి మనకు మాత్రమే ఉంది. కాబట్టి పేరెంట్స్ ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ఆలోచించండి. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఫోన్ ఇచ్చి పంపించండి మన పిల్లల్ని. ఎందుకంటే మొబైల్ ద్వారా మన పిల్లలు ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో కూడా మనం ట్రాక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రాక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉన్న టెక్నాలజీని వాళ్ళు చెడిపోవడానికి ఎంత అవకాశం ఉందో వాళ్ళని కాపాడుకోవడానికి మనకి అంతకు వెయ్యి రెట్లు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం డబ్బు సంపాదించినా మన పిల్లల కోసమే, ఆస్తులు సంపాదించినా మన పిల్లల కోసమే, పేరు సంపాదించినా మన పిల్లల కోసమే. కానీ ఇవన్నీ సంపాదిస్తూ మన పిల్లల్ని ఏం చేసినా ఏం కాదులే అని గాలికి వదిలేసామనుకోండి, ఇవన్నీ ఉన్నా కూడా వాటిని అనుభవించడానికి మన పిల్లలు ఉండరు. కాబట్టి మన పిల్లల గురించి జాగ్రత్తగా ఆలోచించుకోండి. మన పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలో అనేది టీచర్స్గా టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో దానికి వెయ్యి రెట్లు. ఎందుకనంటే టెన్త్ క్లాస్ అయిపోయాడు, క్లాస్ టు క్లాస్ వాళ్ళకి టీచర్స్ మారిపోతారు. టెన్త్ క్లాస్లో ఉన్న టీచర్స్ ఇంటర్లో ఉండరు, ఇంటర్లో ఉన్న టీచర్స్ హైయర్ ఎడ్యుకేషన్స్లో ఉండరు. కానీ parents the first teacher to the child. So చిన్నప్పటి నుంచి తినిపించడం, నడిపించడం అన్నీ మనమే నేర్చినప్పుడు బ్రతకడం మనమే నేర్పించాలి, పోరాడడం మనమే నేర్పించాలి, భవిష్యత్తుకి పునాదులు వేసుకోవడం కూడా మనమే నేర్పించాలి. దగ్గరుండి ప్రతి రాయిని వాళ్ళ చేత వేయించి భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఎన్నో చేస్తాం. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం నెగ్లిజెన్సీ అస్సలు పనికిరాదు. సో ఎంత నెగ్లెక్ట్గా ఉన్నామో మన పిల్లల్ని, మన పిల్లల భవిష్యత్తుని అంత నాశనం చేసిన వాళ్ళం అవుతాము. బ్రహ్మానంద రెడ్డి గారు, మీరు చెప్పినటువంటి విషయాలు అందరికీ తెలిసినవే, కానీ మీరు చాలా క్లుప్తంగా చెప్పడం వల్ల ఏంటంటే మరికొంతమంది తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ మనకి గవర్నమెంట్ స్కూల్స్లో కానీ లేకపోతే మనకి విద్యా విధానంలో కానీ అటువంటి ఎన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, వాటిని ప్రాపర్గా మనం ఉపయోగించుకొని ఉపయోగించుకొని భవిష్యత్తులో వాటి భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ ఉపయోగించుకోవడానికి చాలా హెల్ప్ అవుతుందండి.
ఉపయోగించు హెల్ప్ అవుతుంది.
Thank you so much. మీరు మా స్టూడియోకి వచ్చి మా మేము అడగగానే విద్యార్థుల గురించి లేకపోతే సోషల్ మీడియా గురించి, అవేర్నెస్ గురించి కొంచెం కొన్ని విషయాలు మాతో పంచుకున్నందుకు.
Thanks అండి.
ఓకే.